ప్రొద్దుటూరు పట్టణంలోనే పేరెన్నికగన్నటువంటి అభిలాష్ నేత్ర వైద్యశాల ఆద్యులు పూజ్యులు గురుమూర్తి గారి ఆధ్వర్యంలో వారు, వారి కుమారుడు అభిలాష్ గారి నేతృత్వంలో, తర్వాత మన మిట్ట చంద్రశేఖర్ గారి కుమారుడు మిట్ట శ్రావణ్ కుమార్, వీరు సార్ వచ్చేసి దంత వైద్యము, సార్ గారు ఇద్దరు వచ్చేసి మన నేత్ర వైద్యశాల, నేత్రాలకు సంబంధించినటువంటి చికిత్స ఈరోజు ఎంతో అద్భుతంగా, ఓపికతో, సహనంగా బాగా చేసి వచ్చినటువంటి పేషెంట్లు అందరూ కూడా ఈరోజు మాకు న్యాయం జరిగినది. తృప్తికరంగా మేము ఇక్కడ చూపిస్తున్నాం సార్ దగ్గర, చాలా సంతోషంగా ఉన్నది అని వాళ్ళందరూ కూడా మిమ్మల్ని పొగడడం జరిగినది. ఇట్లా శ్రావణ్ కుమార్ కూడా దంత వైద్యంలో పేరెన్నికగన్నటువంటి డాక్టర్లతో పాటు సార్ కూడా బాగా చూసినారు. వారందరికీ కూడా మా యొక్క అభివందనలు. ఇంత బాగా నేత్ర వైద్యము, దంత వైద్యం చేసినటువంటి మీ అందరికీ కూడా అవోపా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే మాకు అప్పుడప్పుడు ఇక్కడ మీరు మాకు అనుమతిస్తే అప్పుడప్పుడు కూడా మేము ఇక్కడ దంత వైద్యశాల, నేత్ర శిబిరం జరుపుతామని మీకు మేము కోరుకుంటున్నాము సవినయంగా. అలాగే ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నీ కూడా దిగ్విజయంగా ప్రతి ఒక్క శిబిరంలో కూడా 100 మందికి పైగానే వచ్చి ఇక్కడ చేసుకుంటున్నారు. ఎందుకంటే అంత తృప్తికరంగా ఇక్కడ చికిత్స అనేది జరుగుతుంది కాబట్టి అందరూ సంతోషపడుతున్నారు. ఇక్కడ ఈ నేత్ర వైద్యానికి, తర్వాత దంత వైద్యములకు హాజరైనటువంటి అవోపా సభ్యులకు, మహిళా విభాగం సభ్యులకు, చికిత్స కోసం వచ్చినటువంటి సభ్యులకు, తర్వాత ఇక్కడ సేవ చేయని వచ్చినటువంటి మన సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మన అధ్యక్షుల వారు ఏదో ఒక వైద్య శిబిరం ఎప్పుడు మనం ఏదో ఒకటి జరుపుతుందాము, నేను డాక్టర్ గారితో సంప్రదించి నేను ఏర్పాటు చేస్తాను, ఇవన్నీ కూడా మీరు చూసుకుంటా ఉంటే నేను ఏ చికిత్స అయినా ఇక్కడ ఏర్పాటు చేయడానికి నేను సుముఖంగా ఉన్నాను. మీరు నాకు సాయం చేస్తూ ఉండి ఆ ఏర్పాటు చేసినటువంటి వైద్యం మీరు ఈయన సహకరిస్తే నేను ఇలాంటి ఇంకా చాలా చేయాలని అనుకుంటున్నాను అని ఆయన కూడా ప్రకటించడం జరిగినది. కాబట్టి మీరు ఇప్పటికీ మీరు ఇక్కడ ఏర్పాటు చేసినా కానీ మేము సహకరించడానికి మహిళా విభాగం వారు మేము అందరం కూడా సహకరిస్తాము, చేస్తాము. నువ్వు మా మీద ఎటువంటి భయం పెట్టుకోవాల్సిన పనిలే, మేము ఖచ్చితంగా చేస్తాము. అలాగే ఇక్కడ సంక్రాంతి సంబరాలు కూడా జరపాలనే ఉద్దేశం కూడా ఉంది. మనం ఒకసారి అందరం మాట్లాడుకొని ఆ సంక్రాంతి శిబిరాలు కూడా మనం ఏర్పాటు చేసుకుందామని మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటూ, ఇప్పుడు మన సార్ గారు మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ అవోపా వాళ్ళు కండక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మీకు ఎప్పుడు మా సహాయ సహకారాలు ఉంటాయి. మన అధ్యక్షులు ఉపేంద్ర గారు, చుండూరు వెంకట సుబ్బయ్య గారు, మిగతా సభ్యులు అందరికీ పేరు పేరున ఈ క్యాంప్ కండక్ట్ చేసిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మేము మా అభిలాష నేత్ర వైద్యశాల చాలా మంది ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నాం. 20 సంవత్సరాల కూడా మేము సర్జరీ చేస్తున్నాం, ఉచితంగానే చేస్తున్నాం. ఎందుకంటే మాకు ఆ ఫెసిలిటీ ఉంది. ఇప్పుడు కూడా ఆరోగ్యశ్రీ కింద పేయింగ్ ఉంది, ఫ్రీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ మా హాస్పిటల్ ఉన్నాయి. బెస్ట్ హాస్పిటల్ జిల్లాలోనే అన్ని ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్ మాది. కాబట్టి ఎవరైనా ఫ్రీగా పేదవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా సహాయం చేయడానికి మేము రెడీగా ఉన్నాము. మీకు ఏదైనా అవసరం, ఎప్పుడు అవసరం మేము క్యాంప్ చేస్తాము. తర్వాత మీరు ఎప్పుడు పంపించినా ఏదో బయలుదేరుస్తాం. మీ క్యాస్ట్ కావచ్చు, ఏ క్యాస్ట్ కావచ్చు, ఎవరైనా కూడా మీకు అనుకూలంగా.